కార్డెటా వర్గం. కొందరు శాస్త్రవేత్తలు కార్డెటా వర్గాన్ని రెండు ఉపవర్గాలుగా విభజించారు. అవి ఒకటి యూరోకార్డేటా, రెండు సెఫలోకార్డేటా, మూడు వర్టిబ్రేటా. కెవాలియర్ మరియు స్మిత్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రతిపాదించిన నూతన వర్గీకరణ విధానాన్ని రెండు వేల నాలుగులో అంతర్జాతీయ జీవశాస్త్రవేత్తల సంఘం ఐబిఎస్ ఆమోదించింది. ప్రోటోకార్డేటా. ఇవి త్రిస్తరిత జీవులు. శరీరం ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగి ఉంటుంది. శరీర కుహరం ఉంటుంది. ఈ జీవులలో పృష్ఠవంశం అనే సరికొత్త నిర్మాణం కనబడుతుంది. పృష్ఠవంశం వాటి జీవితంలో ఏదో ఒక దశలో తప్పకుండా ఉంటుంది. పృష్ఠవంశం ఒక కడ్డీ వంటి నిర్మాణం. ఇది నాడీ కణజాలాల నుండి ఉదర భాగాన్ని వేరు చేస్తుంది. ఇది నాడీ కణజాలాల నుండి ఉదర భాగాన్ని వేరు చేస్తుంది. శరీరం వెనుక భాగంలో తల నుండి చివరి వరకు వ్యాపించి ఉంటుంది. శరీరం యొక్క వెనుక భాగంలో ఇక్కడ నుంచి తల నుండి చివరి వరకు వ్యాపించి ఉంటుంది. కదలిక కొరకు కండరాలతో జత కలిసి ఉంటుంది. అయితే అన్ని జీవులకు జీవితాంతం పృష్ఠవంశం ఉంటుందని మనం చెప్పలేం. ప్రోటోకార్డేటాలు సముద్రపు జీవులు. హర్డ్మినియా యాంపియాక్సస్, ఇది యూరోకార్డేటా, హార్డ్మినియా యాంపియాక్సస్ సెఫలోకార్డేటా. నెక్స్ట్ సకశేరుకాలు. సకశేరుకాలు ఈ జీవులకు నిజమైన వెన్నెముక, అంతరాస్థి పంజరం కలిగి ఉంటాయి. ఈ జీవులకు నిజమైన వెన్నెముక, అంతరాస్థి పంజరం కలిగి ఉంటాయి. ఎముకలకు కండరాలు ప్రత్యేకంగా అమరి శరీర కదలికలకు తోడ్పడతాయి. ఇవి ద్విపార్శ్వ సౌష్ఠవం, నిజ శరీర కుహరం కలిగిన త్రిస్తరిత జీవులు. వీటి శరీరం అనేక విభాగాలుగా విభజితమై ఉంటుంది. కణాలు సంక్లిష్టమైన విభేదనం చెంది కణజాలాలు అవయవాలుగా మార్పు చెంది ఉంటాయి. అన్ని కార్డేటా జీవులు ఈ క్రింది లక్షణాలు కలిగి ఉంటాయి. అన్ని కార్డేటా జీవులు ఈ క్రింది లక్షణాలను కలిగి ఉంటాయి. పృష్ఠవంశం కలిగి ఉంటాయి. పృష్ఠనాడీ దండం కలిగి ఉంటాయి. త్రిస్తరిత జీవులు. కొన్నింటిలో మొప్ప చీలికలు, మొప్ప గదులుంటాయి. శరీర కుహరం ఉంటుంది. పాయు పరపుచ్చం తోక ఉంటుంది. ఈ జీవులను ఐదు తరగతులుగా విభజించారు. ఐదు తరగతులుగా ఏమిటవి? చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. పై తరగతులలో చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు అనేవి శీతల రక్త జీవులు. శీతల రక్త జీవులేవి? చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు. వీటి శరీర ఉష్ణోగ్రత పరిసరాల ఉష్ణోగ్రతకు అనుగుణంగా మారుతుంది.
పక్షులు, క్షీరదాలు ఉష్ణరక్త జీవులు. పక్షులు మరియు క్షీరదాలు అనేవి ఉష్ణరక్త జీవులు. చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు అనేవి శీతల రక్త జీవులు. వీటి శరీర ఉష్ణోగ్రత ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. పరిసరాల ఉష్ణోగ్రతను బట్టి వీటి శరీర ఉష్ణోగ్రత మారదు. పరిసరాల ఉష్ణోగ్రతను బట్టి వీటి శరీర ఉష్ణోగ్రత మారదు. మారుతుందా అంటే మారదు. ఇక్కడ చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు అనేవి శీతల రక్త జీవులు. పక్షులు, క్షీరదాలు ఉష్ణ రక్త జీవులు.